చిత్తూరులో దివంగత మాజీ ప్రధాని అట‌ల్ బిహారీ వాజ్‌పేయి వందవ జయంతిని బీజేపీ శ్రేణులు నిర్వహించారు. స్థానిక గాంధీ విగ్రహం వద్ద ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు వాజ్‌పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ చిత్తూరు జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు చేతుల మీదుగా పేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ దుర్గా రామకృష్ణ, అట్లూరి శ్రీనివాసులు, రామభద్ర, ఎస్సీ మోర్చా నాయకులు బాబు తదితరులు పాల్గొన్నారు.
రా రా రా, అట్లా రా. దా ఇటు తిరుగుమా.
మా పని బీగాలు లేదు. ఆ పిల్లోడు అడిగితే కుప్పం అంటాడు, మహారాష్ట్ర అంటాడు.
இந்தம்மா இந்த அம்மா அனுப்பிச்சிடலாம். அந்த பக்கம் அட்டமா எல்லாத்துக்கும்.
బీగాల కోసం ఫోన్ చేసిన నేను. అన్నాడు బీగాలు లేరు, ఎవడు ఫోన్ ఎత్తవల్లే. మళ్ళా ఎట్లా పట్టినాను బీగాలను. అందుకని కెమెరా కావాలని ఫోన్ చేసిన. ఏం పడుకునేసినావా?
భరతమాత ముద్దుబిడ్డ, మన భారతదేశం యొక్క మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్‌పేయి గారి యొక్క నూరవ శత జయంతి ఉత్సవాల సందర్భంగా చిత్తూరు జిల్లాలో చిత్తూరు నగరంలో అరవై నాలుగవ బూత్లో బూత్ అధ్యక్షుడు షణ్ముఖం షణ్ముఖం గారి యొక్క అధ్యక్షతన ఈరోజు వారి యొక్క శత జయంతి వేడుక జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అందరు కూడా ఈ యొక్క చిత్తూరు జిల్లా యొక్క భారతీయ జనతా పార్టీ ప్రజలందరికీ కూడా శుభ యొక్క శుభాశీస్సులు. ఈరోజు వాజ్‌పేయి గారి యొక్క సుపరిపాలనా దినోత్సవంగా కూడా భారతీయ జనతా పార్టీ జరుపుకుంటుంది. వారు చేసినటువంటి యొక్క మంచి పనులు ఏవైతే దేశానికి ఈరోజు చాలా గొప్ప పనులు వాళ్ళు వారు అందించారు. దాని యొక్క ప్రభావం కారణంగా మూడోసారి ప్రధానమంత్రి గారు మోడీ గారు కూడా అదే పంతాలో పార్టీని మంచి పరిపాలన దృష్టితోటి అభివృద్ధి చేస్తున్నారు. వారు చేసిన యొక్క గొప్ప పనులు స్మరించుకుంటూ వారికి ఘనమైన నివాళి ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తున్నది. వారు దేశంలో చేసిన అనేక మంచి పనుల్లో ఈ యొక్క చతుర్భుజి ఈ యొక్క రహదారులు ఏవైతే నేషనల్ హైవేస్ ఉన్నాయి, అలాగే పోఖ్రాన్ అణుపరీక్షలు అయితేనేమి, ఈ విధంగా అన్ని విషయాల్లో కూడా వారి యొక్క నిజాయితీ, వారి యొక్క నిరాడంబరత ఇవన్నీ కూడా పనిచేసిన కారణంగా ఒక మహనీయుడు ఈ దేశంలో అందించిన యొక్క పరిపాలన కొనసాగిస్తున్నది. దానికి అందరూ కూడా మనం గర్వపడాలి. ఈ సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం. భారత్.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం.
డిసెంబర్ ఎనిమిదో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.